హలో ఫ్రెండ్స్ నేను సరిన్యాని ఇవాళ సంసారం సాగరం డెబ్భై నాలుగో భాగం చదువుకుందాము రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు అమ్మ అంటూ పిలిచాడు జగదీష్ నేను చాలా అదృష్టవంతురాలిని జగదీష్ నలుగురు పిల్లలు నాకు అందరూ కూడా మంచి మనసు ఉన్నవాళ్ళు మీ అందరికి ఇంత మంచితనం ఎలా వచ్చిందో తెలుసా మీ నాన్నగారి మంచి మనసు నేను నీ ప్రవర్తన మాట తీరు చూస్తుంటే దూరంగా పెరిగిన కూడా అచ్చుగుద్దినట్టు మీ నాన్నగారిలా ఉండి అదే ప్రవర్తనగా కనిపిస్తున్నావు పాతికేళ్ళ క్రితం మీ నాన్నగారిని చూసినట్టే ఉంది నాకు ముచ్చటగా అనిపిస్తుంది చూడు మంచి మంచి బట్టలు వేసుకోవాలి జగపతి గారు పెద్ద అబ్బాయిలా ఉండాలి అంటూ ముచ్చటగా మాట్లాడుతూ కొడుకుని చూసి నవ్వుతూ ఉన్నది జాహ్నవి అమ్మాయి ఇన్నాళ్ళు నేనెవరో మీకు తెలియదు పైగా నేను మీ భర్తను గాయపరిచిన వాడిని అయినా కూడా నా ప్రేమ నా మీద ప్రేమ ఎలా కలిగిందమ్మా అన్నాడు జగదీష్ చెప్పానుగా జగదీష్ తండ్రి ప్రేమ కోసం నా మనసు తప్పించేది నీలాగే నా చిన్నతనంలో నాకు తెలిసిన అన్ని విషయాలలో కూడా నీలో నాకు తల్లిదండ్రుల ప్రేమ లోపించిన బాధ కనిపించింది నువ్వు పడ్డ బాధలు తండ్రి వల్ల పడ్డావు అనుకుని ఒక రకమైన కోపాన్ని అలవాటు చేసుకున్నావు మహాదేవుడికున్న మూడో నేత్రం తెరిస్తే భస్మం అయిపోయినట్లు అయిపోతాం అన్నట్లు భయపడతాం అందరం కానీ మహాదేవుడు ఉండేది మంచు కొండల్లో ఆయన మనసు పసిబిడ్డ కన్నా సున్నితమైనది అందుకే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ మొత్తం మా తల్లికి అప్పగించాడు అలా నీలో పైకి కనిపించే కోపం నిజం కాదు అనిపించింది నాకు నువ్వు పడ్డ బాధ కనిపించింది నువ్వు చేసిన తప్పులో నాకు తప్పు కనిపించలేదు నీ తల్లికి జరిగిన అన్యాయానికి ప్రతికారంగా అవగా అవగాహన లేని ఒక చర్యలా కనిపించింది అలా ఆలోచిస్తే నువ్వు మంచి కోసమే కదా కోపం తెచ్చుకున్నావు అందుకే నువ్వు మంచివాడివని తెలుసుకున్నాను ప్రతి విషయం కూడా నాకు మంచిని తెలిపింది ఇక నేను చూసినప్పుడు నాకు పుత్ర వాత్సల్యంతో నా మనసు ఆనందంతో నిండిపోయింది నా బిడ్డగా నువ్వు రావటానికి ఒప్పుకుంటావో లేదో అని భయపడ్డాను కానీ భగవంతుడు ఇన్నాళ్ళకు నీకు ప్రేమను అందించాడు నీ ప్రేమ మేమంతా పొందే ఆ అదృష్టాన్ని ఇచ్చాడంటూ ఎంతో సౌమ్యంగా చక్కగా మాట్లాడుతున్నా జాహ్నవి వైపు చూసి అమ్మ అంటే ఇలా ఉండాలి ఎంత సంపాదించావు ఏమి తెచ్చావంటూ చేతిలో డబ్బులు తినుబండారాలు తీసుకుని ఇక వెళ్ళమని అన్నట్లు ఉండేది తనను పెంచిన తల్లి ప్రవర్తన కనీసం నువ్వు తిన్నావా అని ఒక్కనాడు కూడా అడగలేదు ఈనాడు భగవంతుడు ఇచ్చిన ఈ తల్లి భగవంతుడిచ్చిని తల్లిన తల్లి నా కన్నం కలిపి తల్లి కన్నం మిన్నగా ముద్దలు పెడుతుంది ఇదొక చాలు కన్న తల్లి మనసు అంటే ఇలాగే ఉంటుంది తల్లికి రూపం అంటే ఇక నీ రూపమే నా గుండెల్లో ఉంటుందమ్మా దేవుడిని పూజించడం నాకు తెలియదు ఇక నేను పూజించుకునేది నిన్నే అమ్మ అని జాహ్నవి వైపు భక్తిగా చూస్తూ మనసులో అనుకుంటూ స్వచ్ఛమైన దేవతా స్వరూపంలో ఉన్న జాహ్నవి వైపు చూసుకుంటూ ఆమె పాదాలు చూస్తూ ఆనందపడుతున్నాడు మనసులో జగదీష్ అమ్మ అత్తమ్మ అంటూ బిలబిలా వచ్చేసారు అందరూ అమ్మ అన్నయ్యకేనా నాకు లేదా నేను చిన్న కొడుకుని వాళ్ళిద్దరికన్నా నువ్వు నాన్ను గారాభంగా చూడాలంటూ తరుణ్ జాహ్నవి కూర్చున్న కుర్చీ హ్యాండిల్ మీద కూర్చుని జాహ్నవి మీద ఉరిగిపోతూ అడుగుతున్నాడు గారాభంగా తరుణ్ తరుణ్ వైపు చూశాడు ముచ్చటగా జగదీష్ అందంగా నవ్వాడు అమ్మ నాకు ఒక ఆశ్చర్యం అంటూ నవ్వాడు యువరాజ్ ఏమిటి అన్నట్లు చూసారు అందరూ ఇదే వయసులో నాన్నగారు ఇలాగే ఉన్నారా ఆ రూపం నీకు తెలిసి ఉంటుంది కదూ అన్నాడు నవ్వుతూ యువరాజు అచ్చు గుద్దినట్లు ఇలాగే ఉండేవారు కానీ ఎర్రగల్ల ఉంగి కట్టి ఒక బనియన్ వేసేవారు మెడలో కర్చీఫ్ కట్టుకునేవారు అమ్మో కోపంగా ఉండేవారు మొదటిగా నేను భయపడ్డాను మీ నాన్నగారిని అంటూ నవ్వేసింది జాహ్నవి అందరూ నవ్వారు నాకు ఒక అనుమానం బ్యూటీ ఆంటీ అడగనా అన్నది శాన్వి అడుగు అన్నది జాహ్నవి జాహ్నవి కడుక్కోవడానికి నీళ్ళు తెచ్చింది హంసని అందరూ నవ్వుతూ ఉత్సాహంగా జాహ్నవి జుట్టు చుట్టూ చేరు కుర్చీలు వేసుకుని ఇంత అందంగా ఉన్నావు కదూ అంకుల్ అంత అందగాడు కాదు కదా ఎలా పెళ్లి చేసుకున్నావు కోపం వస్తే చెప్పొద్దు కానీ ఏమీ అనవద్దు అయినా సమాధానం కావాలన్నది గడుసుగా జాహ్నవి అసలు పెళ్ళంటే నాకు తెలుస్తాయి కదా ఇలా ఉండాలి అలా ఉండాలి అనుకోవడానికి అమ్మ చేసేసింది పెళ్ళి అంతే అన్నది నవ్వుతూ జాహ్నవి మరి నీకు భయం వేయలేదు అత్త అన్నది ఆద్య చాలా భయం వేసేది కానీ వరలక్ష్మి పిన్ని ఊరు నుండి వచ్చి నాకు చాలా మంచి మాటలు చెప్పి నన్ను మార్చింది అన్నది జాహ్నవి మసుమస్గా నవ్వుతూ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ అన్నది నివేత్త అవును ఇటువంటి స్టోరీస్కి ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది అన్నది శాన్వి అయ్యో అమ్మ నాన్న ప్రేమ కథ తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా ఉంది కానీ మమ్మీ మొత్తం చెప్పవా అన్నాడు తరుణ్ జగదీష్ యువరాజ్ నవ్వుతూ ఉన్నారు ఆనందంగా హంసిని ఆద్య నివేత్త సునీత చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు నిజమే జరిగిపోయిన ఒక అందమైన కథ ప్రస్తుతానికి కళ్ళ ముందున్న ఆది దంపతుల కథ తెలుసుకోవాలని ఉంటుంది కదా ఎవరికైనా నిన్నటి వరకు తన తండ్రి అంటే తనకు ఎంతో కక్ష ఈరోజు ఆ తండ్రి జీవితాన్ని ఒక దివ్యమైన చరిత్రను వినాలన్నా అంత ఆసక్తి తనలో కలుగుతున్నది అని సంతోషంగా తల్లి చెబుతున్న విషయాలు వినాలన్న ఉత్సాహం జగదీష్లో కూడా కనిపించింది జాహ్నవి దగ్గర జంటల్ జంటల్గా కూర్చున్నారు అందరూ సాన్వి సగం తరుణ్ మీద ఉరిగిపోయి కూర్చుంది యువరాజ్ పక్కనే కూర్చుంది ఆద్య జగదీష్ పక్కన కూర్చుంది అందంగా హంసని ఇక నివేత్త సునీత ఇద్దరు జాహ్నవి కటు ఇటు కూర్చున్నారు చెప్పు పిన్ని అన్నది సునీత సునీతకి ఇప్పుడు ఫ్యామిలీ విషయాలు తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా ఉంది మరి చెప్పండి అత్త అన్నది నివేత్త చెప్పండి చెప్పండి అంటే ఎలా చెబుతారు అలాంటి విషయాలు పిల్లలతో అంటూ సిగ్గుపడింది జాహ్నవి అయ్యో మమ్మీ మీరు మరి వేరే విషయాలు ఏమి చెప్పవద్దంటూ నవ్వేశాడు తరుణ్ అసలు నిన్ను అంటూ తరుణ్ జుట్టు పట్టుకుంది సాన్వి నేను చెబుతూనే ఉన్నాను ఇదిగో అమ్మాయిలు నా కొడుకుల్ని ఏది చేయవద్దు వాళ్ళు చాలా అమాయకులు అంటున్న జాహ్నవి వైపు చూసి ముద్దుగా నవ్వేశారు తరుణ్ జగదీష్ శివరాజ్ ఏమీ ఎరుగురమని కొడుకులు అసలు ఎవరికి తెలియని రహస్యం ఒకటి ఉంది మీరు చెప్పడానికి సిగ్గుపడతారేమో నేను అసలు సిగ్గుపడను అన్నది సాన్వి అందరూ నవ్వుకుంటూ వింటున్నారు ఏం జరిగింది అన్నది జాహ్నవి నేను చెప్తాలే అన్నారుగా మావయ్య గారు మీకు చెప్పారా మరి ఆ సంగతి అన్నది ఆద్య నవ్వుతూ ఏ సంగతి ఏమీ చెప్పలేదు మీ మావయ్య గారు అసలు ఏం జరిగింది అన్నది జాహ్నవి సాన్వి వైపు ఆద్య వైపు మార్చి మార్చి చూస్తూ ఏం జరగటం ఏమిటి క్యూట్గా ఉండే నా అత్తం అంతా జరిగిపోయిందంటూ ముఖం వేలాడేసుకుని దీనంగా నటించింది సాన్వి పిచ్చి మాటలు చెప్పావుంటేనా నీకు ఎక్కడే దెబ్బలు పడిపోతాయి అన్నాడు తరుణ్ జగదీష్ యువరాజ్ ఇద్దరు తరుణ్ వైపు చూశారు ఒరే అన్నయ్యలు నేను అలాంటి వాడిని కాదురా ఇది ఒక రకంగా అలాంటిదే నేనేమి చేయలేదమ్మా అన్నాడు తరుణ్ జాహ్నవి వైపు చూసి నాకు అర్థమయ్యేలాగా చెప్పండి లేకపోతే అందరికీ చెవులు మెలిపెడతానన్నది కోపంగా జాహ్నవి సాన్వి జాహ్నవి దగ్గరికి వచ్చి మొదలుపెట్టింది ఒకరోజు రాత్రి నేను ఒంటరిగా ఉన్నాను అత్తమ్మా చెత్త మాటలు చెప్పావు అనుకో తంత అని అన్నాడు తరుణ్ అబ్బా చెప్పనివ్వరా ఏదో ముఖ్యమైన విషయంలా ఉంది అన్నాడు యువరాజ్ నవ్వుతూ అబ్బా నువ్వు కూడా తప్పు చేయాలని తొందరగా ఉన్నావా అన్నట్లు చూసింది నవ్వి ఇంది ఆద్య యువరాజ్ వైపు అప్పుడు ఏం జరిగిందన్నది జాహ్నవి ఆశ్చర్యంగా జగదీష్ తల వంచుకుని నవ్వుతున్నాడు హంసుని ఆపుకోలేక చెయ్యి అడ్డం పెట్టుకుంది వసే ఆపు వైపుణ్యం ఉంటుంది అన్నాడు తరుణ్ ఎందుకురా అంత భయపడుతున్నావు అయితే ఏదో చేసే ఉంటావు అన్నది జాహ్నవి కోపంగా చూస్తూ అమ్మ నేను నీ పోలికలతో పుట్టాను కొన్ని విషయాల్లో నీలాగే నేను అమాయకుడిని నన్ను నమ్ము అమ్మ అన్నాడు చాలా క్యూట్గా నటిస్తూ తరుణ్ తరుణ్ నువ్వు మాట్లాడుకు సాన్వి నువ్వు చెప్పు అన్నది జాహ్నవి ఆశ్చర్యంగా చూస్తూ ఒకరోజు ఒంటరిగా ఉన్నాను నేను అబ్బాయి ఎన్నిసార్లు చెప్తావు అదే మాట అరికిపోయిన రికార్డర్ లాగా అని నవ్వింది ఆద్య ఆద్య వైపు ఒక చిరు కోపంగా చూసింది బొంగ మూతి పెట్టుకుని జాహ్నవి ఓకే అత్తమ్మ నోరు మూసుకున్నానని నోరు మూసుకుని నవ్వుకుంటూ ఉంది ఆద్య వీడు పాడు చేశాడు అంటున్న శాన్వి మాట విని అందరూ తరుణ్ వైపు చూశారు రాక్షసి నిజం చెప్పవే అన్నాడు కోపంగా తరుణ్ ఏమిటమ్మా నువ్వు అనేది మరీ అలా చెబుతావు నాకు భయం వేస్తుంది అయినా నా కొడుకులు అలాంటి వారు కాదు ఎదుగో యువరాజ్ మీ నాన్నగారిని పిలువు అన్నది జాహ్నవి అయ్య బాబోయ్ మీకు దండం పెడతాను అలాంటిది ఏమీ లేదు మమ్మీ మీరు అనుకునేది ఏమీ లేదు అన్నాడు తరుణ్ చెప్పేది వినండి అహే అందరూ గోల పెడుతున్నారు ఏమిటన్నది సాండ్వి గడుసుగా అందరూ అలాగే వింతగా చూశారు నా డ్రెస్ పాడు చేశాడు వాడి చేతిలో ఉన్న టీకప్ నా వైట్ డ్రెస్ మీద పడిపోయింది అది పోలేదు మరకలని చెబుతున్న శాన్వి వైపు చూసి జాహ్నవి ఇటువంటి విషయాలని ఇలా చెబుతారా నా గుండెల్లో దడదడలాడింది అన్నది జాహ్నవి మేమంతా శాండ్విచ్ చెప్పినా అలాంటిదే అనుకున్నామంటూ నవ్వేశారు అందరూ చప్పట్లు కొట్టి నవ్వారు అందరూ అందరికీ తెలిసిన విషయమే కదా వీళ్ళ కుటుంబంలో అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన పిచ్చి కలిగిన వారు వారిని ఎలా తట్టుకోవాలని భయపడ్డాను ముందు కానీ అందరికన్నా కూడా పెద్ద పిచ్చిది ఇదే అని తెలిసింది చేస్తే దీనిని చస్తే దీనిని పెళ్లి చేసుకొని అన్నాడు తరుణ్ జాహ్నవి దగ్గర కూర్చుని ఇంతలో జగపతి గారు వచ్చారు ఏమిటి అందరూ అమ్మ చుట్టూ చేరిపోయారు ఇక మా అందరి సంగతి ఎవరికి అక్కర్లేద్దా అంటూ నవ్వాడు అందరూ నిద్రపోతున్నారు ఓల్డ్ ఏజ్ కదా అని వదిలేసాం అంకుల్ అనేసి సాన్వి నాలుగు ఖర్చుకుంది ఎవరు ఓల్డ్ అంటూ వచ్చారు జగపతి రాజు గారు కొడుకులు అందరూ పక్కకు నిలబడ్డారు రా అన్నారు జగపతి రాజు మీ అమ్మ పక్కన కూర్చుంటున్నారు నా దగ్గర భయపడుతున్నారు ఎందుకు అన్నారు నవ్వుతూ మిమ్మల్ని చూస్తుంటే భయంగానే ఉంటుంది ఆంటీ గారు క్యూట్గా ఉంటారు కాబట్టి అలా వెళ్ళాం భుజం మీద వాలిపోయినా నేను ఆమె ఒడిలో కూడా పడుకుంటానన్నది సాన్వి కానీ మీ పక్కన నిలబడి మాట్లాడాలన్నా భయపడతాం మేమంతా మరి అందరి పరిస్థితి ఏమిటో నాకు తెలియదు నా పరిస్థితి అయితే అదే అన్నది సాన్వి అందరూ నవ్వేశారు పాత రోజుల్లోకి వెళ్ళాం మావయ్య అని చెప్పారు ఆద్య నివేత్త ఏం చెప్తుంది మీ అత్తమ్మ నా గురించి అంటూ ఈజీ చైర్లో కూర్చొని హాయిగా ఊగుతూ నవ్వుతూ అడుగుతూ వచ్చారు అడిగారు జగపతి రాజు గారు ఏం చెప్పాను మన పెళ్ళైన సంగతి అడిగారు చెప్పాను ఆ తర్వాత సంగతులు చెప్పలేదా అంటూ నవ్వేశారు జగపతి రాజు గారు గంభీరంగా ఉండే కన్న తండ్రి అలా క్యాషువల్గా సరదాగా మాట్లాడేసరికి అందరికీ హుషార్గా అనిపించింది కొడుకులకు జగదీష్ కూడా తెల్లవంచుకుని నవ్వుతూ ఉన్నాడు మీరంతా పెళ్ళిళ్ళు చేసుకునే ముందు మా పెళ్లి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు కదూ అన్నాడు జగపతి రాజు నవ్వుతూ అది మాత్రం కరెక్ట్ అంకుల్ అన్నది సాన్వి నేను దీన్ని మాత్రం పెళ్లి చేసుకోను అది మాత్రం డబల్ కరెక్ట్ అన్నాడు తరుణ్ అందరూ నవ్వేశారు అక్కడ ఉన్న ఒక కర్ర లాంటి దాన్ని తీసుకుంది సాన్వి జాహ్నవి వెంటనే లాక్కుని బొంగమూత పెట్టుకుని చిరుకోపంగా చూసింది అమ్మ నాకు అది వద్దు కాపాడువే అన్నాడు తరుణ్ కింద కూర్చొని జాహ్నవి ఒడిలో తల పెట్టుకుని బాధపడుతున్నట్టు నటిస్తూ తరుణ్ నా పిచ్చుకన్ని ఏమీ తెలియదు బిడ్డకు చిన్నప్పుడు కూడా కొంచెం ఎండ తగిలితే కందిపోయేవాడు అంటున్నా జాహ్నవి మాటలకి అందరూ పక్కపక్క నవ్వేశారు జగపతి రాజు అందంగా నవ్వాడు జాహ్నవి వైపు చూసి నిజంగా ఎండ కన్నెరగన్ చందమామల బంగారు బొమ్మల అందంగా ఉండేది జాహ్నవి చెప్పాలంటే ఒక ముళ్ళకంపలా ఉండేవాడిని నేను అంటూ నవ్వాడు జగపతి రాజు చాలే ఊరుకోండి ముల్లకంప ఏమీ కాదు అందరికీ పళ్ళు ఇచ్చే ఒక గొప్ప దేవత వృక్షంలో ఉండేవారు కానీ అలా కనిపించేవారు కాదు అంతే అంటూ నవ్వింది జాహ్నవి సిగ్గుగా అబ్బో మమ్మీ సిగ్గుపడుతుంది డాడీ అంటూ నవ్వాడు తరుణ్ సిగ్గుపడుతూనే ఉంటుందిరా అంటూ మీ అమ్మకన్నా పదేళ్ళ పైన పెద్దవాడిని నేను తనంతో పెరిగాను అంటున్న జగపతి గారి మాటలకు శాన్వి మనసులో ఇప్పటికీ అలాగే అనిపిస్తున్నారు కాకపోతే పర్వాలేదు అంతే అనుకుంది మనసులో కొడుకులు తండ్రి పక్కన కూర్చుని ఉంటే మేన కూతురు సాన్వి హంసని అందరూ చక్కగా కింద కూర్చుని వింటున్నారు అందరి ముఖాలలో తెలుసుకోవాలన్న భావాలు కనిపించనేకుండా ఆహ్లాదకరమైన నవ్వుతూ అప్పుడప్పుడు తల వంచుకుంటూ వింటూ ఉన్నారు పెళ్ళికూతురుగా అమ్మని చూసినప్పుడు మీకేం ఏమనిపించింది అన్నాడు తరుణ్ నవ్వుతూ చిన్నపిల్లలా అనిపించింది జాలు కలిగింది నాకు తెల్లటి అమ్మ శరీరం చూస్తే నల్లటి వాడిని నేను ఆమె పే చెయ్యి ఎలా వెయ్యను అనుకున్న తెలివి లేని మొరటితనం అప్పుడు నాది ఓ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఆ తర్వాత చెప్పండి పర్వాలేదు అందరం మేజర్లమే చెప్ప చెప్పొచ్చు అన్నది శాన్వి నిన్ను అంటూ కోపంగా చూశాడు తరుణ్ శాన్వి వైపు సారీ రా నాకు ఇలాంటి స్టోరీలు వింటుంటే విపరీతమైన ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆగలేను అన్నది తరుణ్ మీద పడిపోతూ చెవిలో చెబుతూ అబ్బా చెప్పనివ్వండి మావైనా అన్నది ఆద్య చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నట్టుంది కదా నీకు అన్నట్టు కొంటగా చూశాడు యువరాజ్ నీ కళ్ళల్లో కొత్త భావాలు కనిపిస్తున్నాయి బావా సిగ్గుపడిపోతున్నాను నేనని మనసులో అనుకుంటూ తల వంచుకొని ముద్దుగా సిగ్గుపడి అందంగా నవ్వింది ఆద్య ఒక రకమైన కొత్త కానీ అదే కొత్త ధనంలో ఇమిడిపోవాలన్న ఆనందంలో ఉన్న జగదీష్ వైపు ఒక్కసారి ప్రేమగా చూసింది హంసని చేత్తో జగదీష్ చేతి మీద ఒక్కసారి అలా తడిమింది ఒరే మీ అందరు మాటలు వినేలా ఉన్నారా ఎవరి పనుల్లో వారు ఉన్నారన్నారు జగపతి రాజు గారు నవ్వుతూ చాలు లేండి ఇంకేం చెప్తారు మరి అలా చెప్పకండి అన్నది జాహ్నవి చిన్నపిల్లల గారాభం చేస్తుంది వాళ్ళు చేస్తున్న పనులు చూస్తే నీకు తెలుస్తుంది అసలు విషయం అనుకున్నారు జగపతి రాజు నవ్వుకుంటూ మనసులో నవ్వు ఇప్పుడు మరీ ఇంట్రెస్టింగ్గా ఉంది చెప్పండి డాడీ అన్నారు జగప తరుణ్ క్యూట్ బాయ్ సమయానికి భలే మాట్లాడతావురా అని పైకనేసింది శాన్వి మళ్ళీ నాలుగు ఖర్చుకుంది అందరి వైపు చూసి తల వంచుకుని ఏమీ ఎరగనట్టు భలే అమ్మాయి నువ్వు అని నవ్వుకున్నారు అందరూ ఒక విషయంలో కొద్దిగా సమస్య అనిపిస్తుంది అది ఎలా అడగాలో తెలియడం లేదు మావయ్య అన్నది నివేత్త తెలివిగా మీకున్న అనుమానం నాకు తెలుసు అప్పుడు మీ అంత వయసు కానీ తెలివి కానీ ఏమీ లేని జాహ్నవి అప్పుడు ఆ వయసులో నాతో ఎలా పడిందో తిప్పలేని కదా మీ సందేహం అన్నారు జగపతి రాజు జాగ్నవ్వి సిగ్గుపడుతూ వదిలేండి అంటూ జగపతి కాలు మీద ఒకటి వేసింది నవ్వేశాడు జగపతి రాజు సావిత్రి గారు శేషగిరి అక్కడికి వచ్చి జరుగుతున్న విషయాన్ని విని గమనించి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు తెలుసుకోవాల్సిన విషయాలన్నీ తెలుసుకుంటున్నారులే మనం కూడా తెలుసుకునే విషయం ఏదైనా ఉందేమో తెలుసుకుందామా అన్నారు శేషగిరి చాలే ఊరుకోండి అంటూ నవ్వింది సావిత్రి అందరిలాగే మమ్మల్ని కూడా గదిలోకి పంపారని అనగానే జగపతి గారు ఓ సో క్యూట్ సీన్ అంటూ అరుస్తున్న సాండ్వీ వైపు చూస్తూ అబ్బా అడ్డు వస్తుంది అనుకుని కళ్ళతో వారించింది ఆద్య ఈ లోపు శాన్వి నెత్తి మీద ఒక మొట్టికాయ పడిపోయింది అబ్బా సచ్చినోడా అనబోయి జాహ్నవి వైపు చూసి హి అంటూ రాని నవ్వు నవ్వింది శాన్వి అందరూ తలెత్తకుండా ఆసక్తిగా వింటున్నారు చిన్నపిల్లని చూసినట్టు అనిపించింది నాకు తన ప్రవర్తన తన మాట పాపం అనిపించింది ఇంత చిన్నపిల్లను నాకు ఇచ్చి ఎందుకు పెళ్లి చేశారని కూడా అనిపించింది తండ్రి ప్రేమ లోపించిన పిల్లల ప్రవర్తన ఎలా ఉంటుందో క్షణం నాకు తెలిసింది జాహ్నవి ప్రవర్తన చూసి తను నా నుండిని ప్రేమ కోరుకుంటుంది స్వచ్ఛమైన ప్రే ప్రేమ శరీరంతో సంబంధం లేని ప్రేమ అది గమనించిన నేను జాహ్నవికి ఇష్టమైనవి తెచ్చి ఇస్తే ఆనందంగా తినేది వాళ్ళ అమ్మ వాళ్ళని తలుచుకుని నవడిలో పడుకుని పసుపాపలను నిద్రపోయింది అని చెబుతున్నప్పుడు జాహ్నవి కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి అందరికీ కళ్ళల్లో తెలియకుండా కన్నీరు వచ్చింది ఏదో అనుకున్నాను అంతకు మించిన గొప్ప మాటలు చెప్పారు మావయ్య గారు అనుకుంది సాన్వి భార్య భర్త అంటే కేవలం అవసరానికి ఆనందపడిపోతూ నిజమైన ప్రేమ గురించి తెలుసుకోకుండా ఊరికే ఉద్రేక పడిపోవడం ఊరికి ఇష్టం వచ్చినట్లు గౌరవం లేకుండా ఒకరినవరు ఒకరు అనుకోవడం కరెక్ట్ కాదు ఈ రోజుల్లో చూస్తుంటే ఎక్కువ ఇలాంటి అభిప్రాయాలతోనే భార్య భర్తలు ఎక్కువ కాలం కలిసి ఉండలేకపోతున్నారు పైగా ఒకరిని చూసి ఒకరు పోల్చుకుంటూ గొడవలు మరింత ఎక్కువ చేసుకుంటున్నారని చెబుతున్న జగపతి గారి వైపు అందరూ అలాగే చూశారు భగవద్గీత లాంటి పుస్తకంలా ఉండాలి ప్రతి తల్లి తండ్రి కూడా వారి జీవితంలోని ఒడిదొడుకులు సంతోషాల పాఠాలను పిల్లలకి ఎప్పుడు ఏ విషయాల్లో చెప్పాలో అప్పుడు ఆ విషయాలు చెబుతూ పెంచుకోవాలి ఇప్పుడు జగపతి రాజు గారు చెప్పే విషయాలు అక్కడ కూర్చున్న అందరికీ అవసరమైన విషయాలే జాహ్నవి కూడా ఆశ్చర్యంతో ఆనందంతో చూస్తుంది భర్త వైపు తను మాట్లాడటం మొదలుపెట్టింది ఆయన అంతే నన్ను కూడా ఎంతో ప్రేమగా బుజ్జగించి కన్న తండ్రి లోపించిన నన్ను చాలా ఆప్యాయంగా చూసుకునేవారు ఏమీ తెలియని నన్ను ఒక పసుపాపులాగానే చూశారు ఆ ప్రేమ వల్లే నాకు చాలా విషయాలు తెలిసాయి ఇప్పుడు అన్నీ బాగున్నా కానీ అందరూ ఊరికే గొడవలు పెట్టుకుంటున్నారు భార్య భర్తలు కానీ ఏమీ బాగోలేని పరిస్థితుల్లో కూడా ఆయన నన్ను ఎంతో ప్రేమగా చూసేవారంటూ భర్త వైపు ఆరాధనగా చూసింది జాహ్నవి అవును చిన్నపిల్ల అయినా కూడా తన ఇష్ట వచ్చిన ఇల్లు భయంకరంగా ఉన్నా కూడా అటువంటి కుటుంబంలో ఎలా ఉండాలో ఎలా సర్దుకోవాలో అలాగే ఉండేది జాహ్నవి అని చెబుతున్నా జగపతి రాజు గారి కళ్ళల్లో పిల్లలు అందరూ చూశారు కళ్ళల్లోకి అప్పుడైన కళ్ళల్లో సన్నటి కన్నీటి తెర అవును మా అక్క వచ్చే వరకు నాకు జాహ్నవీన ఒక భార్యలా చూడలేదు ఇటువంటి భార్య దొరికిన అదృష్టం వల్ల ఆ శుభ ముహూర్తం అటువంటిదేమో తెలియదు మరి తెలిసి తెలియని కురతనంతో నేను చేసిన తప్పు కూడా నిల్వెత్తు రూపంగా ఈరోజు నా కళ్ళ ముందు ఉంది జగదీష్ రూపంలో అచ్చు గుత్తినట్టు నాలా అంటూ జగదీష్ వైపు జగపతి ప్రేమగా చూస్తుంటే ప్రేమగా తండ్రి తల్లి వైపు చూశాడు జగదీష్ నా భార్యగా నా ఇంటిలోకి అడుగు పెట్టింది జాహ్నవి అది శుభ సూచకం కావచ్చు ఇది ఫ్రెండ్స్ వాళ్ళ ఎపిసోడ్ రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను అలాగే కనుక మీకు స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న పాజిటివ్ థాట్స్ రిటర్న్ బై శ్రీ కొమనాపల్లి గణపతిరావు గారు కూడా చదివి నీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి ఉంటాను